వస్తువు డూప్లికేట్, ఏది మంచిదని కస్టమర్ ఫుల్ గ్యారంటీ ఇస్తారు. దయచేసి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన వ్యాపారులు పది రూపాయలు ఎక్కువైన పర్వాలేదు, మన వ్యాపారుల దగ్గరనే ఉండండి. ఇంకొకటి ఏంటంటే, మన సంపాదన మొత్తం కూడా బా ఇతర రాష్ట్రాలకు తరలిపోతుంది. ఆ దిశగా కూడా ఆలోచించండి. మా లోకల్ వ్యాపారుల దగ్గర వస్తువు కొంటే వంద శాతం గ్యారంటీ, జవాబుదారీగా ఉంటది. ఏది మంచిది ఏది చెడు అని తెలుసుకొని గ్యారంటీ వస్తువులే తెప్పించి అమ్ముతాడు. మీరు కూడా ప్రజలు ఆలోచించి ఇక నుండి ఈ లోకల్ వ్యాపారుల దగ్గరనే సామాను కొనుండి. ఇవాళ ఈ ఇది ఒకటికే ఒక్కసారే కాదు, చాలా మందికి జరిగింది. చాలా ఇళ్లలో వైరింగ్ డూప్లికేట్ వచ్చినాయని చెప్పి నాకు కూడా కంప్లైంట్ వచ్చింది. వైరింగ్ ఇప్పుడు ఇప్పుడు భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా ఏ ఐటమ్ ఖరాబ్ ఖరాబ్ అయినా తీసుకొచ్చి చూపించుర్రి. ఒక ఇంటికి నిర్మాణం కోసం మనం వాడే వస్తువు వంద సంవత్సరాలకు గ్యారంటీ. అలాంటి వస్తువు ఏడాది రెండు సంవత్సరాలకే ఖరాబ్ అవుతుంది. అది కూడా మనం నిర్భయంగా అడగలేకపోతున్నాం. మన నిర్లక్ష్యం అనుకోర్రి, మీరు అధైర్యపడకుర్రి. ఖచ్చితంగా ప్రతి వస్తువుకు గ్యారంటీ అడుగుర్రి, ప్రతి ఒక్కరిని నిలదీయుర్రి.
ఇవేందన్న, ఇంకో పదిహేను పైపులు ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
అంత గమనించలేదు కానీ.
కాదు, ఇంకొక విషయం, వేరే వాళ్ళ దగ్గర కొని వీళ్ళ దగ్గరికి ఎందుకు వస్తామండి మేము? మాకు ఏమవసరం చెప్పండి. వేరే వాళ్ళ దగ్గర డూప్లికేట్ వస్తువులు తీసుకొచ్చి వీళ్ళ దగ్గరికి ఎందుకు వస్తాం? వాళ్ళకే ఇస్తాం కదా.